డ్రైనేజీలు కూడా గత ఐదు సంవత్సరాలుగా శుభ్రం చేయకుండా వదిలివేయడం వల్ల అనేక రకాల ఇబ్బందులు. వీధి లైట్లు పలాస మున్సిపాలిటీకి ఒక నలభై రెండు లక్షలు ఫండ్ తీసుకొచ్చి డ్రైనేజీని క్లీన్ చేసే డ్రైనేజీలు క్లీన్ చేసే పని మొదలు పెట్టారు. పలాస మున్సిపాలిటీకి శిరీషమ్మ వచ్చాక చాలా బాగుంది అనిపించుకునేలా మీ అందరికీ ఇక్కడున్న పెద్దలందరి సహకారంతో పనిచేస్తానని చెబుతూ, ఇక ఉద్యానం ప్రాజెక్ట్ నుంచి వాళ్ళకి మనం డబ్బులు కట్టి మున్సిపాలిటీలో ఉన్న అరవై అరవై ఐదు వేల మందికి రోజుకి ఎనిమిది ఎంఎల్డి వాటర్ మనం తీసుకోగలిగితే, రోజు కాకపోయినా కనీసం రోజు విడిచి రోజు మనం మంచినీరు ఇచ్చే ప్రాతిపదిక మీద అధికారులతో మాట్లాడడం జరుగుతుంది. ఖచ్చితంగా ఖచ్చితంగా వీటి మీద మొదటి దృష్టి పెట్టి మా మొదటి ప్రాధాన్యత మహిళలకి మంచినీరు లేకపోతే ఎంత ఇబ్బందో ఒక అమ్మాయిగా నాకు తెలుసు కాబట్టి ఈ శానిటేషన్ వర్క్ తో పాటు మంచినీటి మీద మొదటి ప్రాధాన్యత చేసి తొందరలోని అతి తొందరలోనే ఆ సమస్యకి ఒక పరిష్కారం పెద్దలందరి సహకారంతో చూపిస్తానని మీకు మాటిస్తున్నాను. ఇక గత ఐదు సంవత్సరాల్లో పలాసలో భూ కబ్జాలు, ఈరోజు పేదవాడికి ఒక సెంటు భూమి ఇవ్వడానికి కూడా లేకుండా కుళాయి డ్రైన్లు, కాలువలు, చెరువులు కూడా కప్పెట్టి పంది కొక్కుల్లా దోచుకొని తిన్నారు ఐదు సంవత్సరాలు. పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కటి కూడా స్ట్రిక్ట్ ఆఫీసర్స్ నే తీసుకొని వచ్చి ప్రతి ఒక్క అక్రమాలని బయట పెట్టి నిజాయితీగా మాకు సహకరించే పత్రికా మిత్రుల ద్వారానే వాళ్ళందరికీ ప్రజలకి తెలియజేస్తానని, ప్రతి ఒక్క పేదవాడికి ఈ హుద్హుద్ టిడ్కోతో పాటు పలాసలో ఇల్లు లేని వాళ్ళనే వాళ్ళు లేకుండా ఉన్న స్థలాలు, దోచుకున్న స్థలాలు వాళ్ళకి ఇచ్చేలాగా మీకు మాట ఇస్తున్నాను. ఇక కారణం లేకుండా పేదవాడికి ఐదు రూపాయలు అన్నం పెట్టే అన్నా క్యాంటీన్ నిర్దాక్షిణ్యంగా తీసేసి పేదవాడికి అన్నం లేకుండా చేసిన ఆ పార్టీకి చెప్పుతో కొట్టినట్టు అదే అన్నా క్యాంటీన్ అదే ఐదు రూపాయలకి పలాస మున్సిపాలిటీలో వంద రోజుల లోపలే అందించాం. శానిటేషన్ మీద మా పని మేము మొదలు పెట్టాం. ఇదే విధంగా ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు పలాసాలంటే నిత్యం పోలీస్ గొడవలు, జేసీబీలతో ఇల్లులు పగలు కొట్టడాలు, one one forty four section పెట్టి ఎవరు వీధిలోకి రాకూడదు అనడాలు, అలాంటివేమీ లేకుండా పలాసాని ప్రశాంతంగా ఉంచేలా చర్యలు తీసుకుంటున్నారు. రైతులు ఐదు సంవత్సరాలుగా మంత్రిని మంత్రిని అని శంకలు గుద్దుకున్న వాళ్ళు వైసీపీ వాళ్ళు ఈ రోజు ఇక్కడ కొండలు గుట్టలు మాయమవడం తప్పితే ఒక్క రైతుకి మంత్రిగా ఉంటూ ఐదు సంవత్సరాల్లో కనీసం చుక్క వంశధార నీళ్ళు తీసుకురాకపోయారు. ఈరోజు అదే అధికారులతో ఒక మామూలు ఎమ్మెల్యేగానే సహకరించిన అందరి పెద్దలతో కలిసి నెల రోజుల లోపల రైతుకి మంచినీరు అందించి మాకు మేము తృప్తిగా ఉన్నాం. మనకి అన్నం పెట్టే రైతుకి మంచినీరు అందించలేని ప్రభుత్వం ఎందుకండి?
వ్యాపారస్తులు గత ఐదు సంవత్సరాల్లో వసూళ్లు కేటీ రోడ్డు విస్తరణ పేటలో అయిన వారి దగ్గర కొంత విస్తరణ, కాని వారి దగ్గర ఎక్కువ విస్తరణ చేసి భయపెట్టి వ్యాపారస్తుల దగ్గర వసూలు చేసిన ప్రభుత్వం కాదు. వంద రోజుల్లోనే ఏ వ్యాపారస్తులకి ఇబ్బంది లేకుండా వాళ్ళ వ్యాపారాలు ప్రశాంతంగా పార్టీలకు అతీతంగా జరిగేలాగా చూసుకున్నాం. ఏ రోజు ఆడపడుచులకు అండగా ఉండే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఆడపిల్లలకి ఇచ్చిన మాట ఖచ్చితంగా దీపావళి నుంచి మొదలెట్టి అతి త్వరలోనే నాలుగు హామీలని మీకు పూర్తి చేస్తామని మీ మహిళా శాసనసభ్యురాలుగా మాట ఇస్తూ, పలాస మంచినీటి సమస్య మీదే మా మొదటి ప్రాధాన్యత ఉంటుందని చెప్తూ, ఖచ్చితంగా ఇక్కడ భూ ఆక్రమణలన్నీ బయటకు తీసి ప్రజల ముందు పెట్టి అర్హత లేని వాళ్ళకి ఇస్తామని కూడా చెబుతూ, తొందరలోనే హుదుహుది ఇల్లు పూర్తి ఉచితంగా ఎక్కడా స్థలాలు గాని ఇల్లు గాని లేని నిరుపేదలకి రూపాయికి తీసుకోకుండా ఇచ్చే ఇల్లు హుదుహుది ఇల్లు. టిడ్కో ఇల్లు కూడా ఐదు సంవత్సరాలు వాటిని ఎలా ఇబ్బంది పెట్టారో మీకు తెలుసు. వాటిని కూడా త్వరలోనే కంప్లీట్ చేసి ఆ బెనిఫిషరీస్ కి ఇస్తామని మీకు మాట ఇస్తూ.